శివంపేట మండలం పాంబండ గ్రామంలో సెప్టెంబర్ 1వ తేదీన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి అడిగిన వెంటనే శివంపేట మండల పిఎస్సిఎస్ చైర్మన్ చింతల వెంకటరామరెడ్డి 30,000 రూపాయల నగదును అందజేశారు. సెప్టెంబర్ 1వ తేదీన జరిగే అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి పాంబండ అంబేద్కర్ యూత్ సభ్యులు ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో PSCS vice chairman Venugopal Reddy, Kumar, Ravinder Reddy, Venu, Venkatesh, Srinivas, Nagaraju, Ramulu తదితరులు పాల్గొన్నారు.
50,000 అడిగింటే 30,000 రూపాయలు ఇస్తున్నాడు. పాంబండ గ్రామం చెందిన వాళ్ళం మేము. 1 తారీఖు ఆవిష్కరణ ఉంది. ఆ రోజు మన వెంకటరామరెడ్డి పటేల్ను ఆహ్వానిస్తున్నామని ఈ మనస్ఫూర్తిగా మీ మందకృష్ణ మాదిగా 1 తారీఖు వస్తున్నాడు. ఆ సభకు హాజరు కావాలని మేము కోరుతున్నాం. ఇప్పుడు కాదనుకుంటే ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గౌరవ మందకృష్ణ మాదిగ గారు పాంబండ గ్రామానికి అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు 1వ తారీఖు రోజు వస్తున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అందరూ మండల తరపున, జిల్లా తరపున పాంబండ గ్రామముకు హాజరై విజయవంతం చేయాలని కోరుతూ, ఈరోజు విగ్రహ ఆవిష్కరణకు గౌరవ వెంకటరామరెడ్డి గారు, చైర్మన్ పిఎస్ఎస్సి గారు అడగగానే 30,000 రూపాయలు బహుమతిగా ఇచ్చినందుకు వారికి పేరు పేరున పాంబండ గ్రామం తరపున పేరు పేరున.